ఈరోజు మా ప్రతాప్ రెడ్డి గారి నివాసంలో వారి ఆదేశాలతో గాంధీ మహాత్మా జయంతి ఉత్సవాలు ఇక్కడ జరుపుకుంటున్నాం. ఇక్కడికి ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి నాయకుడికి, కార్యకర్తకి, గాంధీ గారి అభిమానులకి, ప్రతాప్ రెడ్డి గారి అభిమానులకి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. పెద్దలు చెప్పినట్టు మహాత్మా గాంధీ గారు ఈ దేశ స్వాతంత్రానికి ఏ విధంగా పాటుపడ్డాడో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన అహింసా మార్గం ద్వారా ఇది మన భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. అటువంటి వ్యక్తుల ఆదర్శాలతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మా పెద్దలు చెప్పినట్టు గ్రామ స్వరాజ్యం అనే నినాదంతో పరిపాలన కొనసాగించినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వారి ఆశయాల్ని ఇదే విధంగా కొనసాగిస్తాం, ముందుకు తీసుకెళ్తాం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతాప్ రెడ్డి గారికి మరొకసారి మాకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్తే, thank you.
Side
Krishnarao Johar Mahatma Gandhiji, Johar Mahatma Gandhiji, Johar Mahatma Gandhiji, Johar Mahatma Gandhiji, Johar Mahatma Gandhiji.
Shivanna కొంచెం మీరు ముందుకెళ్ళండి.
Cutting cutting cutting.
ఏం పెట్టట్లేదు.
లేదు, అయిపోయింది నారాయణ,
నారాయణ రాని శివన్న పూలేండి.
తీసేయరా, తీసేసి తీసేశారయ్యా, తీసేశారయ్యా.
ఈరోజు అయిపోయింది. మామూలుగానే సత్య అంటే ప్రతాపానికి ఇష్టం. అందులో ఈయన ముందు అంటే ఇంక నారాయణ అందరినీ ఎత్తి పడిపోతాడు.
అన్న శివన శివన అటు చూడండి. వీడియో
జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ, జోహార్ మహాత్మా గాంధీజీ,
అన్నా ముందుకు రా.
మహాత్మా గాంధీజీ, జోహార్ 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 మహాత్మా గాంధీజీ.
ఆయన ఆయన కొంచెం ఓకే. ఓ నావు గారా, ఓ నిలబడ నిలబడ.
మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు మహాత్మా గాంధీ ఏదైతే ఆయుధంగా అహింసను పట్టుకొని అహింస అనే దాన్ని ఆయుధంగా ఉపయోగించి అనేక రకాల ఉద్యమాలు చేశాడు, ప్రజలను చైతన్యం పరిచాడు. ఆ రోజు తెల్లదొరల దగ్గర నుంచి స్వాతంత్రం తెచ్చి తెచ్చిన వాళ్ళలో మహాత్మా గాంధీ ప్రముఖ పాత్ర పోషించాడు. కానీ గాంధీ ఆశయాలు గాంధీ ఆశయాలు వింటా ఉన్నాం ఈరోజు అహింస అనే ఆయుధం. ఇప్పుడు అహింస అనే ఆయుధం ఎక్కడ కనపట్ల, మొత్తం మన భారతదేశంలోనే కనపట్ల. ఎందుకని మహా పేరుకి మహాత్మా గాంధీ రోజు జయంతి రోజు మనం మాట్లాడుకోవడం, ఆయన అహింసని ఆయుధంగా పట్టుకున్నాడని చెప్పడం అవన్నీ పోతా ఉన్నాయి. కానీ ఈరోజు పూర్తిగా విరుద్ధం, అహింసకి విరుద్ధమైన హింస ప్రతిరోజు ఆ విధంగా జరుగుతూ ఉంది. హింసను ఏ విధంగా ఎదుర్కోవాలో, ఈ హింసను ఏ విధంగా ఎదుర్కోవాలో ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అప్రమత్తంగా ఉండండి. అహింస అనే ఆయుధం గాంధీ కాలం నాటిది, పాతదైపోయింది అది. మనం అహింస ఇవన్నీ ఇవన్నీ కబుర్లు వినటానికి బాగానే ఉంటాయి, కానీ ఎక్కడ కనపట్ల.
Red book.
హింసను ఏ విధంగా ఎదుర్కోవాలో సమాయత్తం అవ్వాల్సిన బాధ్యత మన పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద ఉందని తెలియజేస్తూ, పెద్దవాళ్ళని మనం గౌరవించుకోవడం మన సంప్రదాయం. ఆయనకి ఘనంగా నివాళులు అర్పించ అర్పిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాము.
కొంచెం.
కొంచెం.
అందరికీ నమస్కారం. ఈరోజు శాంతి, అహింస అనే వాటిని ఆయుధముగా చేసుకొని అఖిల భారతదేశాన్ని సమ్మోహన శక్తిగా మార్చినటువంటి పుణ్యాత్ముడు మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ ఈరోజు వారి జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మహాత్మా గాంధీ గుజరాత్ రాష్ట్రంలో ఆయన యొక్క ఒక సామాన్య కుటుంబంలో జన్మించేటువంటి వ్యక్తి. ఆయన దక్షిణాఫ్రికాలో జరిగినటువంటి జాతి వివక్షని, తను ప్రయాణిస్తున్నటువంటి రైలు జరిగినటువంటి అవమాన సంఘటనని ఆయన ఒక నిరాశ చెందకుండా మన యొక్క భారతదేశాన్ని అందరినీ ఏకతాటిగా తీసుకొచ్చి ఇక్కడ పరిపాలిస్తున్నటువంటి బ్రిటిష్ వారిని ప్రాలదోలేదానికి ఆయన అహింస అనే ఒక మార్గం ద్వారా ఉప్పు సత్యాగ్రహాన్ని ఆయన యొక్క సముద్ర తీరంలో నా ఎమ్మిడి ఊరు రాకపోయినా సరే అని చెప్పి ఆయన ఉప్పుని ఒక పిడికిలుగా బిగించి ఒక మహోన్నత ఒక ఉద్యమ స్ఫూర్తి నింపినటువంటి ధీరోదాత్తుడు మహాత్మా గాంధీ అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. ఈరోజు మహాత్మా గాంధీ స్వతంత్రం కోసమే కాకుండా హక్కుల కోసం పురుషులతో పాటు సమాన హక్కు ఉండాలని చెప్పి స్త్రీలకు కూడా సమాన హక్కు ఉండాలని చెప్పి పోరాడినటువంటి వ్యక్తి మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీని గ్రామాలు ఆదర్శంగా ఉండాలి, గ్రామాలు అభివృద్ధి చెందాలని చెప్పి ఆయన కలలుగనటువంటి దాన్ని మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థ తెచ్చి రైతు భరోసా కేంద్రాలు కానీ సామాజిక అట్టడుగు వర్గాలకి ప్రజా సంక్షేమానికి మహాత్మా
జాతిపిత మహాత్మా గాంధీ నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి నివాసంలో మహాత్మా గాంధీకి నివాళులు అర్పించడం జరిగింది.
నేను రాజ్యాంగంలో పొందుపరిచింది నన్ను మాట్లాడింది ఆయన.
ఏ మార్గాన్నైతే ఎంచుకొని ఈ స్వాతంత్రాన్ని సంపాదించాడో అందరినీ సంఘటితపరిచి ఉద్యమ నాయకులందరినీ ఒక ఘాటిలోకి తీసుకుని వచ్చి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టిన జాతిపిత మహాత్మా గాంధీని అతను నిర్ణయించుకున్న అహింసా మార్గాన్ని అందరూ అలవర్చుకొని కనీసం ఇప్పుడు జరుగుతున్న హింసా మార్గాన్ని విడనాడి ఇప్పటి నుంచైనా కనీసం జాతిపిత కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని, అహింసా మార్గాన్ని తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.